శ్రీమద్ రామాయణము 53వ సర్గము. ఓ శత్రుమర్దన రామచంద్ర, వశిష్ఠుని అభ్యర్థన మేరకు కామధేనువు విశ్వామిత్రునకును ఆయన అనుచరులకును వారి వారి అభిరుచులకు తగినట్లుగా భోజన పదార్థములను సమకూర్చెను. ఆ కామధేనువు చెరుకు గడలను, రసములను, తేనెలను, పేలాలను, మధుర పానీయములను, ఆసనములను, శ్రేష్టమైన పానకములను, నానా విధములైన భక్ష్యములను సమకూర్చెను. పర్వత ప్రమాణములతో వేడివేడి అన్నపు రాసులు, పానీయములు, సూపములు, పెరుగులు, పాలు క్షణములో అచ్చట సమృద్ధిగా సిద్ధమాయెను. నానా విధములైన మధుర రసములు, షడ్రసములతో కూడిన భక్ష్య విశేషములను, పాత్రల నిండా బెల్లపు పానకములతో కూడిన పెక్కు విధములకు తిను బండారములను మొదలగు అన్నియు కామధేనువు మహిమతో అచట ప్రత్యక్షమయ్యెను. ఓ రామ, వశిష్ఠుడు సాదరముగా సమర్పించిన ఆతిథ్యములతో విశ్వామిత్రుని పరివారములన్నీయు మిక్కిలి సంతృప్తిపడెను. వశిష్ఠుని ఆదరాభిమానములకును క్షణములో సమకూరిన అత్యద్భుత భోజనములకును రాజర్షి అయిన విశ్వామిత్రుడును ఎంతయో సంతుష్టుడాయను. రాజుగారి అంతఃపురజనులు, బ్రాహ్మణులు, పురోహితులు, ఆమాత్యులు, మంత్రులు, భృత్యులు మొదలగు వారితో కూడిన విశ్వామిత్ర ప్రభువును వశిష్ఠుడు ఆదరించెను. అంతటా పరమానందభరితుడైన విశ్వామిత్రుడు వశిష్ఠ మహర్షితో ఇట్లు నుడివెను. వాక్చతురుడు అయిన ఓ బ్రహ్మర్షి, పూజార్హుడైన నీ చేత అతిథి సత్కారములతో ఆదరింపబడితిని. ఇక నాదొక మనవి, ఆలకింపుడు. మీకు 1,00,000 గోవులను సమర్పించెదను. మీ కామధేనువును నా కొసంగుడు. ఓ పూజ్యుడా, ఈ కామధేనువు ఒక గోరత్నము. రత్నములన్నీయు రాజునికే చెందును కనుక అది రాజునే చేరవలయును. అందువలన న్యాయముగా కామధేనువు నాదే కనుక దీనిని నాకు ఇచ్చివేయుడు. విశ్వామిత్రుడు ఇట్లు పలుకగా ధర్మాత్ముడు పూజ్యుడు అయిన వశిష్ఠ మహాముని ఆ రాజుతో ఇట్లు నుడివెను.
ఓ రాజా, 1,00,000 గోవులు ఇచ్చినను, అంతేకాదు శతకోటి ధేనువులను ఇచ్చినను, అంత మాత్రమే కాదు బంగారు రాసులు ఇచ్చినను కామధేనువును మాత్రము ఇయ్యజాలను. ఇది నా నుండి వేరొకటికి వీలులేదు. ఏలన మాన్యునకు కీర్తివలే ఈ కామధేనువుతో నాకు విడదీయరాని సంబంధము గలదు. నా హవ్య కవ్యములకును అట్లే జీవనయాత్రకును ఇది ఆధారము. సాయం ప్రాతకాలములయందు చేయు హోమములకును భూతబలికిని అట్లే దర్శ పూర్ణమాసాది అగ్ని కార్యములకును ఇదియే మూలము. ఈ కామధేనువు యొక్క పాలు, పెరుగు, నెయ్యి మున్నగు వానిని స్వీకరించుట వలన చిత్తశుద్ధి ఏర్పడును, ప్రాణతృప్తి కలుగును, మనోదేహములకు బలము చేకూరును. స్వాహ వషట్ అను మంత్రములు దీని ఆధీనంలో ఉన్నవి. వేదశాస్త్రాది వివిధ విద్యలకు ఇది పెనిధి. వేయేల ఓ రాజర్షి, నా సకల కార్యములకును నిస్సంశయముగా ఇదియే ఆధారము. నిజముగా ఇదియే నా సర్వస్వము, ఆనందదాయిని. కనుక ఓ రాజా, ఇంకనూ పెక్కు కారణముల వలన ఈ కామధేనువును నీకు ఇయ్యజాలను. వశిష్ఠ మహాముని ఈ విధముగా పలికిన పిమ్మట మాటల నేర్పరియైన విశ్వామిత్రుడు మిక్కిలి కోపోద్రిక్తుడై ఇట్లనెను: ఓ నిష్ఠాగరిష్ఠుడా, నడుమునందు బంగారు త్రాళ్లతోడను, సువర్ణ కంఠాభరణములతోడను, అంకుశములతోడను అలంకృతములైన 14,000 ఏనుగులనిచ్చెదను. చిరుగంటల పట్టెడలతో అలంకరింపబడిన 4 శ్వేతాశ్వములను పూంచిన 800 బంగారు రథములను సమర్పించెదను. కాంభోజ బాహ్లిక దేశములలో పుట్టి గంధర్వజాతికి చెందిన మిక్కిలి బలిష్టములగు 11,000 గుర్రములను నీకిచ్చెదను. పలు వన్నెలతో ఒకదానికంటే మరి ఒకటి మేలైన వయసులోనున్న 1 కోటి ఆవులను నీకు సమర్పింతును. ఈ కామధేనును మాత్రము నాకిమ్ము. ఓ బ్రాహ్మణోత్తమ, నీవు కోరినంత బంగారమును రత్నాల రాసులను ఇచ్చెదను. ఈ కామధేను నాకిమ్ము. ధీశాలి అయిన విశ్వామిత్రుడు ఇట్లు నుడువుగా అంతటా వశిష్ఠ మహర్షి, ఓ రాజా, ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ కామధేనును నీకు ఈజాలను అని పలికెను.
ఓ రాజా, ఇదియే నాకు రత్నాల గని, ధననిధి, నా సర్వస్వము ఇదియే. అంతేకాదు, ఇది నా జీవనాధారము. దర్శ పూర్ణ మాసాది యాగములను, దక్షిణలతో కూడిన యజ్ఞములను, తదితర వివిధ పుణ్యకర్మలను నిర్వహించుటకు ఈ గోవే నాకు ఆధారము. నా ఋషి జీవన సమస్త విధులకును ఈ కామధేనువే జీవకర్ర. ఇక పెక్కు మాటలతో పనిలేదు. సకల మనోర్థములను ఈడేర్చు దివ్య ధేనువును ఈయనే ఇవ్వను.